Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, Morning Love Words ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ వాక్యముతో ఆదరించబడుతున్న మిమ్మల్ని అందరూ బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున ప్రత్యేకంగా మరి మీరు నా వెనకాల చూస్తున్నటువంటిది సముద్రం. ఇది మచిలీపట్నం. ఆ మచిలీపట్నంలో మంగినపూడి అనేటటువంటి బీచ్ దగ్గర ఇక్కడ నుంచి మీతో మాట్లాడుతున్నాం. ఇక్కడికి మచిలీపట్నానికి పరిచర్యకి అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. ఇక్కడ పక్కన పల్లెటూరులో మరి ఆ సహోదరుడు మాతో కలిసి పరిచర్యలో ఉన్నాడు. పరిచర్య జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చి బలపరుస్తూ ఉంటాం. మరి మేము అనేక ప్రాంతాల్లో సంఘాలు కట్టడానికి, తర్వాత సేవకులు బలపరచడానికి నేను వెళ్తూ ఉంటాను. దేవుని కృపలో ఈ రోజున ఇక్కడికి రావటం జరిగింది. మరి బీచ్ మీరందరూ చూస్తున్నారు, సముద్రం, చక్కని అలలు, మరి ఆకాశాన్ని అంటి ఉన్నటువంటిగా సముద్రం, మేఘాలను అంటుకున్న నీళ్లు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సముద్రాన్ని దేవుడే కలగజేసినట్లుగా మూడో రోజున సముద్రాన్ని, సృష్టిలో మూడో రోజు సముద్రాన్ని దేవుడు చేశాడు. ఈ సముద్రంలో మీద ఎన్నో అద్భుతాలు దేవుడు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. మోషే ద్వారా ఆ సముద్రాన్ని పాయలుగా చేయటం, అదేవిధంగా సముద్రం మీద యేసు ప్రభువారు నడుచుకుంటూ రావటం, అదేవిధంగా సముద్రములో అలలు వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు దానిని ఆ తుఫాన్ను అణిచివేయటం, ఎట్లాగన సముద్రంలో అనేకమైనటువంటి అద్భుతాలు. మరి పేతురు సముద్రంలో మునిగిపోతున్నప్పుడు ఆ చెయ్యి బట్టి యేసు ప్రభు వారు లేవనెత్తటం, తర్వాత పేతురు పరిచర్య యేసు ప్రభు వారు మరి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత మరి మరలా చేపలు పట్టుకోవటానికి వెళ్తే యేసు ప్రభు వారు అక్కడికి వస్తున్నాడని పేతురు మరి అంగీతో అంటే తువాలతో మలచుంటుండి సముద్రంలో ఎగిరి దూకినట్లుగా ఇట్లా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇటలీ పట్టణం నుంచి మరి కైసరు దగ్గరికి పౌల్ని ఆ సరసాల్లో నుండి తీసుకొని వెళ్తా ఉన్న పరిస్థితుల్లో ఓ సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ సముద్ర ప్రయాణంలో ఓడలో దేవుడు మరి ఆ పౌలుతో మాట్లాడి, ఈ ఓడలో ప్రమాదం జరుగుద్ది, కానీ ఎవరు కూడా ఎటువంటి హాని జరగదు, కానీ అందరూ తప్పించుకుంటారు, వీళ్ళందరినీ నీకు అప్పగిస్తున్నానని దేవదూత పౌలుతో చెప్పినట్లుగా ఆ పౌలు వాళ్ళందరినీ వీళ్ళందరినీ నీకు అప్పగిస్తున్నాను, ఆ పడవలో ఉన్నవాడిని అంటారు. అట్లానే వాళ్ళందరినీ పౌలుకి అప్పగించడం, వాళ్ళందరూ కూడా మరి ఆ దేవుని కృపలో రక్షించబడి అక్కడ సముద్రం ఓడలోనే వాళ్ళు బల్లారాధన అంటే రొట్టె ద్రాక్ష రసాన్ని వాళ్ళు తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సముద్రం ఇలాంటి అనుభవాల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సృష్టిలో దేవుడు కలగజేసిన ప్రతిది కూడా చాలా అందంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో సముద్రం. చూడటానికి ఇక్కడ చాలామంది ప్రజలు వస్తూ ఉన్నారు. మేము కొంచెం దూరంగా ఉన్నాం, ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నారు. అప్పుడు దేవుని బిడ్డలారా, మరి ఈ సముద్రంలో ఈ ఒక రోజుకి ఈ ఆకాశం ఉండదు, ఈ భూమి ఉండదు, ఈ సముద్రం అనేది ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే దేవుడు మాత్రమే ఆయన పరలోక పట్టణం, ఒక కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని మనకు కలగజేస్తాడని చెప్పేసి మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ నుంచి మీకు ఒక సందేశాన్ని ఇవ్వాలని నేను ఇష్టపడతా ఉన్నాను. మరి యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయంలో ఒక సందర్భం పడుతుంది. యెహెజ్కేలు మరి ఆ ఒక దర్శనంలో చూస్తాడు. ఆయనని ఒక మందిరంలోకి తీసుకొని వెళ్తే ఆ మందిరంలో గడప కమ్మలలో నుంచి, ఆ భూమిలో నుంచి, మరి గుమ్మాల్లో నుంచి నీళ్లు ప్రవహిస్తూ ఉబుకుతూ వస్తున్నట్లుగా చూస్తాం. ఆ నీళ్లు ఉబుకుతున్న క్రమంలో మరి కొంచెం నడవమంటే ఆయన గిలకల లోతులోకి వచ్చాయి నీళ్ళు అంటారు. ఇంకొంచెం నడవమంటే మోకాళ్ళ లోతులోకి వచ్చాయంటాడు. ఇంకొంచెం నడవమంటే మొలల్లోతు వచ్చాయి. ఇంకొంచెం నడవమంటే పీకల లోతు వచ్చాయి. ఇంకొంచెం నడవమంటే మరి తేలి ఆడి మునిగిపోయే అంత లోతు. అది ఆ మందిరంలో నుంచి ప్రవహిస్తున్న నీరు ఒక నదిలాగా వస్తూ ఉంటుంది అనమాట. ఆత్మీయ జీవితంలో మా ఆత్మీయ జీవితంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి గిలక లోతు సరిపోదు, మోకాళ్ళ లోతు సరిపోదు, మొలల్లోతు సరిపోదు, అదేవిధంగా పీకల లోతు సరిపోదు. తేలి తేలి ఆడే అనుభవం పరిశుద్ధాత్మలో వాక్యంలో తేలి తేలి అనుభ అనుభవించేటటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలి. అందుకే మన వర్క్మ్యాన్ గారు చక్కని ఒక మా పాట పాడాడు. తేలి తేలి ఆడాలయ్యా, నీ తల మునిగి లేవాలయ్యా, జీవజలమా ఆత్మనాథుడా, మోకాళ్ళ లోతు సరిపోదాయా, మొల లోతు సరిపోదాయా అని చక్కని పాట పాడాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మరి ఒక లోతైనటువంటి అనుభవం. పేతురుని ఏర్పాటు చేసుకునేటప్పుడు కూడా యేసు ప్రభువారు సముద్రం దగ్గరకు వచ్చి ఓడ మీద పడవలో నిలబడి వాళ్ళు చేపలు పడితే వాళ్ళకి రాత్రంతా ప్రయాసపడిన చేపలు పట్ట పడకపోతే లోతుగా నడిపించి వలవేయమని చెప్తాడు లోతులోకి. కాబట్టి మన భక్తి జీవితం వాక్యంలో లోతులోకి వెళ్ళిపోవాలి. నేను చెప్పాలనుకున్న ఒక విషయం ఏంటంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నది నీళ్లు అంట ఎక్కడికి ప్రవహిస్తుందో అక్కడ చనిపోయిన బ్రతుకుతాయంట. ఈ నది నీళ్లు సముద్రంలోకి ప్రవహించాయి. ఆ విషయాన్ని చెప్పటానికి ఆ సముద్రంలో, సముద్రం సహజంగా ఉప్పుతో ఉంటుంది. కొన్ని సముద్రంలో కొన్ని సముద్రం చనిపోతే సముద్రం నీళ్లు తగిలితే, కానీ ఆ మందిరపు నదిలో నుంచి ప్రవహించేటటువంటి నీళ్లు సముద్రంలోకి వస్తే సముద్రం నీళ్ళన్నీ కూడా మంచినీళ్ళు అయిపోయాయి. మంచినీళ్ళు అయిపోయి అక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచిగా మారిపోతాయి, బ్రతుకుతాయి. ఆ నీళ్లు ఎక్కడెక్కడ ప్రవహిస్తాయో అక్కడ అన్నీ కూడా బ్రతుకుతాయి. జలచరాలు, చేపలు విస్తారంగా ఉండి జాలర్లు విస్తారంగా పట్టుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ నది నీళ్లు ఎక్కడికి ప్రవహిస్తుందో అక్కడ ఆ నది ఒడ్డున్న చెట్లన్నీ కూడా బాగా పండుతాయని, అది నెల నెల కాపులు కాస్తాయని ఆ నది నుంచి వచ్చే నీళ్ళలో అంత శక్తి ఉంది. ఈ నది ఎక్కడి నుంచి ప్రవహిస్తుందంటే దేవుని సన్నిధిలో నుంచి, దేవుని దగ్గర నుంచి ప్రవహిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు సముద్రంలో ఆ నది నీళ్లు కలిసినప్పుడు సముద్రం మంచిగా మారినట్లుగా ఈ నది నీళ్లు అనగా మన హృదయంలోకి వచ్చినప్పుడు, మన సంఘాల్లోకి వచ్చినప్పుడు, మన ఇంటిలోకి వచ్చినప్పుడు మరి ఒక మంచితనం అనేది, ఒక మంచి ఫలభరితమైన ఆత్మీయ మంచితనం అనేది మనలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి రోగులకు స్వస్థత కలుగుతుంది వాక్యం. ఏమంటే బలహీనులు బలపరచబడుతున్నారు వాక్యం ద్వారా. కాబట్టి చనిపోయిన వారిని యేసు ప్రభు వారు లేపారు ఆయన మాట ద్వారా. కాబట్టి ఈ నదిలో మనం ఎంత లోతుగా వెళ్ళిపోతే అంత అభిషేకం, అంత ఆశీర్వాదం ఉంది. వాక్యపు అనే నది, వాక్యపు అనే నీరు నీ ఇంటిలోకి రావాలి, నీ గుండెల్లోకి రావాలి, నీ సంఘంలో ఉండాలి. అప్పుడే అవి ఫలభరితంగా ఉంటాయి. ఈ ఆత్మీయ అనుభవం నువ్వు కలిగి ఉండాలని ఈ మాటలో నీకు తెలియజేస్తున్నావు. ప్రార్థన చేస్తాం. ప్రభువా, నీ కృపను బట్టి స్తోత్రాలు. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ నువ్వే కలగజేశావు. ఇదిగో ఈ సముద్రాన్ని నువ్వే కలగజేశావు ప్రభువా. అయితే ఒక రోజుకి ఈ సముద్రం అనేది మేము లేకుండా చూస్తామని ప్రకటన గ్రంథంలో మేము చూస్తూ ఉన్నాం. అయితే మేము ఎవరు ఇంకా మిగలగలుగుతారంటే మీ నదిలో నుంచి ప్రవహించిన వాక్యం ఎవరి గుండెల్లోనైతే ఉంటుందో ప్రభువా, వాళ్ళు సజీవంగా చిరకాలం నీ సన్నిధిలో ఉంటారు. ఈ మాటలు వింటున్న బిడ్డల జీవితంలో అలాంటి అనుభవాలు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord.